దేశంలో తొలిసారి మనమిత్ర పేరుతో ఏపీ ప్రభుత్వం వాట్సప్ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది. ఈ సేవలను ఉండవల్లిలోని నివాసంలో మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. దీనికోసం అధికారిక WhatsApp number nine double five two three double zero double zero నైన్ను రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. ఆ అకౌంట్కు వెరిఫైడ్ ట్యాగ్ ఉంది. పౌరసేవలు అందించడంతో పాటు ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు, వారికి అవసరమైన సమాచారాన్ని చేరవేసేందుకు వీలుగా వాట్సప్ గవర్నెన్స్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కార్యక్రమం ప్రారంభం సందర్భంగా నారా లోకేష్ మాట్లాడుతూ WhatsApp governance Chandrababu Naidu two point zero పనితీరుకు మరో మైలురాయి. సర్టిఫికెట్ల కోసం కార్యాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి రాదు. ఇప్పటివరకు ఎవరూ చేయని విధంగా విధానానికి శ్రీకారం చుట్టాం. ఎనభై శాతం సేవలు సెకన్లలోనే అందిస్తాం. రెండో విడతలో టీటీడీ దర్శన టికెట్లను అందుబాటులోకి తీసుకొస్తాం. ఈ నూతన విధానాన్ని మేం కూడా నేర్చుకునే దశలోనే ఉన్నాం. ప్రభుత్వం వినియోగదారుడికి ఫోన్ చేసి పరిష్కరించే విధానాన్ని తెస్తున్నామన్నారు. భవిష్యత్తులో మరింత మెరుగ్గా మనమిత్ర అమలు చేస్తామన్నారు. వచ్చే ఆరు నెలల్లో గణనీయమైన మార్పులు ప్రజలే చూస్తారు అన్నారు. మనమిత్ర వాట్సాప్ సేవలు ప్రజలే బటన్ నొక్కే విధానం, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ తరహాలో ప్రజల సేవలను వేగంగా అందిస్తామన్నారు.